హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరు ఎలా ఉన్నారు? మీరు కూడా బాగున్నారని ఆశిస్తున్నాను. ఈరోజు రెసిపీ వచ్చి కొబ్బరి రొట్టె అనమాట. చాలా ఈజీగా, సింపుల్గా, చాలా చాలా టేస్టీగా, కొత్తవారు కూడా ఈజీగా చేసే విధానంతో మనం చూద్దాము. ముందుగా ఒక గ్లాసు మినప్పప్పును నానబెట్టుకోవాలి. నేను చాయ్ మినపప్పును నానబెట్టుకోవడం జరిగింది. ఈ మినపప్పును కనీసం 4 గంటలైనా నానబెట్టుకుంటే గుల్లగా మనకు రొట్టె అనేది వస్తుంది. అలా నానబెట్టుకున్న మినపప్పును 2 సార్లు వాటర్తో కడిగి మిక్సీ చేసుకోవాలి. ఆ తర్వాత ఒక గిన్నెలోకి వేసుకోవాలి. ఇప్పుడు అదే గ్లాసు కొలతతో 2 గ్లాసుల ఇడ్లీ రవ్వను ఒక గిన్నెలోకి వేసుకొని నీళ్లు వేసి కనీసం ఒక గంట సేపు అయినా పక్కన పెట్టుకోవాలి. ఇలా నానడం వల్ల మనం సోడా వేయకుండానే మనం వేసుకునే రెసిపీ అనేది చాలా చాలా గుల్లగా వస్తుంది. ఎప్పుడు ట్రై చేయకపోతే ఈసారి ట్రై చేయండి. ఇలా నానబెట్టిన రవ్వను ఒక గంట అయిన తర్వాత నీళ్ళలోంచి సెపరేట్ చేసి మనం ముందుగా మిక్సీ చేసి పెట్టుకున్న మినప్పిండిలోకి వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత పావు చెంచా ఉప్పును వేసి పక్కన పెట్టుకోవాలి. ఇలా చేయడం వల్ల, అంటే ఉప్పు వేసి పక్కన పెట్టడం వల్ల మరింత గుల్లగా పిండి తయారవుతుంది. ఇప్పుడు ఒక చిన్న కొబ్బరికాయ తీసుకొని ముక్కలుగా కట్ చేసుకొని మిక్సీ జార్లో వేసుకొని ఇలా బరకగా మిక్సీ చేసుకోవాలి. ఈ కొబ్బరి కూరను ముందుగా మనం రెడీ చేసి పెట్టుకున్న మినప్పప్పు మిశ్రమంలో వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత మరొక చిటికెడు ఉప్పును వేసుకొని అరకప్పు పంచదారను వేసుకోవాలి. మన రుచికి తగినట్టుగా ఎక్కువ తక్కువ అడ్జస్ట్ చేసుకుంటూ వేసుకోవచ్చు షుగర్ని. మేమైతే సమానంగా తింటాము. ఎక్కువగా తినేవారు ఇంకాస్త పంచదారని వేసుకోవచ్చు. ఇలా వేసుకున్న తర్వాత బాగా కలుపుకోవాలి. బ్యాటర్ మరీ టైట్గా లేకుండా కొంచెం లూజ్గా ఉండేటట్లు చూసుకోవాలి. అవసరం అనుకుంటే కొద్దిగా నీరుని చేర్చి బాగా కలుపుకోవాలి. కొబ్బరి ఉప్పు వేసిన తర్వాత ఈ మిశ్రమం అనేది కొంచెం లూజ్గా తయారవుతుంది కాబట్టి నీళ్ళు వేసేటప్పుడు జాగ్రత్తగా చూసుకొని వేసుకోవాలి. నేనైతే అరకప్పు పంచదారను వేయడం జరిగింది. ఈ కొబ్బరి రొట్టె ముందు రోజు సాయంత్రం మనం వండుకొని రెడీగా పెట్టుకుంటే ఉదయాన్నే బ్రేక్ఫాస్ట్గా ముక్కలుగా కట్ చేసుకొని తినేయచ్చు. మా అమ్మగారు ముందు రోజు సాయంత్రమే వండేసి నెక్స్ట్ డే మార్నింగ్ కట్ చేసి పెడతారు మాకు. ఇప్పుడు ఒక ప్యాన్ స్టవ్ పై పెట్టుకొని మంటను లోలో పెట్టుకొని 6 నుంచి 7 స్పూన్ల నెయ్యిని వేసుకోవాలి. కొద్దిగా పెనం వేడెక్కిన తర్వాత మనం కలిపి రెడీగా పెట్టుకున్న మినప్పిండి మిశ్రమంను వేసుకొని మూత పెట్టుకొని కనీసం 9 నుంచి 10 నిమిషాల వరకు సన్నని మంటపై ఉడకనివ్వాలి. పిండి వేసే ముందు పెనం బాగా వేడెక్కకుండా చూసుకోవాలి. లైట్గా వేడెక్కితే సరిపోతుంది. ఎక్కువగా వేడెక్కితే పిండి వేయగానే రంగు మారిపోతుందన్నమాట. ఇలా ఉడకనిస్తే చాలా చక్కగా గుల్లగా టేస్టీగా రుచిగా ఎంతో ఆరోగ్యంగా ఉండే కొబ్బరి రొట్టి రెడీ అయిపోతుంది. ఇప్పుడు చూస్తున్నారు కదా, మూత తీసి చూస్తే మనకి ఉడికిపోయింది, చేతికి కూడా అంటుకోవట్లేదు.
ఎంత అందంగా ఉందో చూడండి. టేస్ట్ కూడా చాలా చాలా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేయండి. అవసరం అనుకున్న వారికి ఈ వీడియోని షేర్ చేయడం మర్చిపోవద్దు. ఈ రొట్టె వల్ల చదువుకున్న పిల్లలకి బ్రెయిన్కి చాలా ఎనర్జీ అందుతుంది. మన ఛానల్లో ఉదయాన్నే హడావడి లేకుండా చిటికలో చేసే చట్నీలు 6 రకాల చట్నీల వీడియో అప్లోడ్ అయ్యి ఉంది. వీడియో లింక్ ఇస్తాను, అవసరం అనుకున్న వారు వాచ్ చేయండి. ఆరోగ్యంగా ఉండండి, ఆనందంగా ఉండండి.